స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్కు సంబంధించి అయితే మాత్రం హైకోర్టు స్టే విధించింది. దాదాపు నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని అయితే మాత్రం ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. అంటే ఈ ఈ విషయంపై అయితే మాత్రం అటువైపు బీసీ సంఘాలు అయితేనేమి telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొంత ఆందోళన, తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. ప్రస్తుతం ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి brs MLC Takkala Ravindra గారు ఉన్నారు. చెప్పండి సార్, గత కొద్ది నెలల నుంచి కూడా బీసీ రిజర్వేషన్ ఇస్తున్నాము జీవో నెంబర్ నైన్ ద్వారానైతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొచ్చింది. కానీ సడన్గా స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడంపై అయితే మాత్రం హైకోర్టు స్టే విధించింది. ఎట్లా చూస్తారు?
స్థానిక ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ ప్రక్రియ ఏదైతుందో అది రాజ్యాంగబద్ధమైంది కాదు, రాజ్యాంగపరమైన సమస్యలు ఉన్నాయనేది జగమెరిగిన సత్యం. రాజ్యాంగ సవరణ ద్వారా జరగాల్సిందే తప్ప, పార్లమెంట్లో జరగాల్సిందే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఇవ్వడం సాధ్యం కాదనేది అనేక ఘటనలు ఉన్నాయి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో కూడా ఆ ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టు ఆ అవకాశం ఇవ్వలేదనేది రికార్డెడ్ సాక్ష్యమే, అది ఎవిడెన్స్ ఉంది. అయినా కూడా ఈ congress ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నానికి మనం ఎందుకు విఘాతం కలిగించాలని మేము కూడా అసెంబ్లీలో మద్దతు ఇచ్చాం. మీ ప్రయత్నం మీరు చేయండి, ప్రయత్నము సఫలీకృతం కావాలని మేము కోరుకుంటున్నాం. మా ప్రభుత్వంలో కూడా బీసీలకు రిజర్వేషను వారి జనాభా ప్రాతిప నిష్పత్తి ప్రకారం ఇవ్వాలనేది మేము కూడా ఆకాంక్షించినాం. కానీ ఆకాంక్ష చట్టం అవరోధమైనప్పుడు అది ఆగిపోయింది. మీరు ఏ రకంగా ప్రయత్నం చేస్తారో చేయండి, కానీ ఇది మాత్రం రాజ్యాంగపరంగా ఇబ్బందికరమైన అనే విషయం కూడా మేము స్పష్టంగా చెప్పాం. ఆ ప్రక్రియ అంత గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నాక, అక్కడ మోడీ గారికి చెప్పాక, బీజేపీని విజ్ఞ కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసినా కూడా అక్కడ సాధ్యం కాదని తేలినాక, తిరిగి గవర్నర్ దగ్గర పెండింగ్ ఉండగా బిల్లు మరి వీరు జీవో తీశారు, అయిపోయింది. సరే, షెడ్యూల్ ఇచ్చారు. హైకోర్టులో కేసు అనేది ప్రారంభమైంది, ట్రయల్ ముందు రోజు. తెల్లారి నోటిఫికేషన్ ఇవ్వచ్చా? ముందు రోజు ఇది ఏడవ తారీఖు నాడు, ఏడవ తారీఖు నాడు ఎనిమిదవ తారీఖు నాడు ఎనిమిదవ తారీఖు నాడు కోర్టులో ట్రయల్ స్టార్ట్ అయింది. రేపటికి వాయిదా వేశారు తొమ్మిదవ తారీఖు. తొమ్మిదవ తారీఖు నాడు ఎన్నికల కమిషన్ తోటి నోటిఫికేషన్ ఇప్పించవచ్చా? ఇంత ఎప్పుడైనా ఒక జడ్జి తన కేసును ప్రారంభించాక నోటిఫికేషన్ ఇవ్వడం అనేది అది కూడా కోర్టులో నిలవదు. ఇంత తెలియని ప్రభుత్వమా? ఇంతగా బీసీల మో మోసం చేయాలా? ఈ కార్డుని ఇంత దుర్వినియోగం చేయాలా? ఇంతటి రాజకీయ లక్ష్యాన్ని, రాజకీయ ప్రాపకం కోసం ఇన్ని లక్షలాది కోట్లాది మంది ప్రజల్ని ఈ రకం వ్యామోహంలో ఉంచడం అనేది కాంగ్రెస్కే చెల్లుబాటు.
ఎంత డబ్బు దుర్వినియోగం, ఎంతమంది క్యాడరు, ఎంత ఖర్చు పెట్టుకున్నారు, ఎంత పరిపాలనా వ్యవస్థ స్తంభించిపోయింది, ఇదంతా కూడా congress చేస్తున్న కుటిల రాజకీయ చర్యల్లో భాగం తప్ప మరొకటి కాదు.
అంటే ఒకవైపున ఒక్కసారిగా కూడా హైకోర్టు స్టే విధించడం పట్ల బీసీ సంఘాలు అటువైపు ఆర్ కృష్ణయ్య అయితేనేమి, జాజుల శ్రీనివాస్ గౌడ్ అయితేనేమి వీళ్ళందరూ కూడా అభ్యంతరాలు, అలాగే కొంత గందర గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎట్లా చూస్తారు దీన్ని కూడా?
గందరగోళానికి ఎందుకు గురి కావాలండి? గందరగోళానికి congress గురి చేస్తుందని తెలిసినాక కూడా అనేక సంఘాల వారు గందరగోళానికి గురి కావడం అంటే అర్థం ఏంటి? అంత వ్యామోహంలో ఉన్నారా? చట్టము, రాజ్యాంగం, కోర్టులు, ఈ రిజర్వేషన్ అమలు తీరుకు సంబంధించి తెలియనంత ఆ భ్రమలకి ఎందుకు పోయినరని ఇది ఖచ్చితంగా ఈ రకంగా congress పార్టీ లబ్ధి పొందడం కోసం, బీసీలను మోసం చేయడం కోసం చేసిన కుట్ర తప్ప, ఆ కుట్రలు వీరు భాగస్వామ్యం అయ్యారు తప్ప గందరగోళం పడాల్సిన అవసరమే లేదు. ఆ పరిస్థితి కూడా లేదు. దేశంలో ఎన్నో సంభాలు జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, మధ్యప్రదేశ్లో జరిగింది, ఎన్నో రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో కూడా జరిగింది కేసీఆర్ గారి సమయంలో. ఇన్ని జరిగాక, ఇన్ని ఉదంతాలు ఉన్నాక, చట్టపరమైన అనేకమైన అంశాలు న్యాయ కోవిధులు చెప్తుంటే కూడా తగుదనమ్మా అని బరితెగించి ఆ రకంగా ప్రవర్తించిన ఈ రేవంత్ రెడ్డి పాలన congress పార్టీని నమ్ముకున్న ఆ సంఘాల వారే బాధ్యత వహించాలి.
అంటే నోటికాడ ముద్దను లాక్కున్నారు అని అయితే మాత్రం ఆర్ కృష్ణయ్య అన్నారు. మరోవైపు తీన్మార్ మల్లన్న కూడా రాష్ట్ర వ్యాప్త బంద్కు కూడా పిలుపునిస్తున్న పరిస్థితి.
నోటికాడ ముద్ద ఎవరు తీసుకుపోయారు? నోటికాడ ముద్ద కూడా కాదు. ఈ రకమైన భ్రమలలో ఉండొద్దంటాను. ఆర్ కృష్ణ గారు బీజేపీలో ఉండరు, మరి ఆయన బీసీ నేత, పెద్ద మనిషి. వారి ప్ర వారి పార్టీనే కేంద్రంలో అధికారంలో ఉంది. వారి ప్రభుత్వం కేంద్రంలో మరి సవరణ చేస్తేనే ఈ చట్టం రాజ్యాంగబద్ధంగా అమలు అవుద్ది. మరి కృష్ణయ్య గారు పోయి మోడీ గారి దగ్గర కూర్చోక ఇక్కడ తగుదనమ్మా అని రేవంత్ రెడ్డి గారికి మరి మరి ఇంకేదో బీసీ సంఘాల్ని మెప్పించడానికి, ఒప్పించడానికి చేసే ఈ ప్రయత్నాలన్నీ కూడా ఇది వారి వయస్సు కానీ వారి విజ్ఞత కానీ సరైనది కాదు.
ఫైనల్గా సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ రాకముందే మీ అభ్యర్థిని ప్రకటించారు, అటువైపు మాగంటి సునీతను ప్రకటించారు. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి congress అభ్యర్థి నవీన్ యాదవ్ను ప్రకటించారు. ఎట్లా ఉండబోతుంది అంటారు?
మా ప్ర మా పార్టీ బాగుంది, ప్రభుత్వ వ్యతిరేకత ఉంది. మా మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ప్రజలు చాలా అభిమానం ఉంది, ఆ కుటుంబం పట్ల సానుభూతి ఉంది. మేము చాలా మెరుగ్గా ఉన్నాం. అన్ని బూత్ కమిటీలు వేసుకున్నాం, పార్టీ బస్తీ కమిటీలు వేసుకున్నాం, బూత్ వైజ్గా డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ కూడా చేస్తున్నాం. మా పార్టీ అంతా కూడా ఏకత్రాటిపైన పనిచేస్తుంది. మా దగ్గర మైనార్టీ వర్గాలు కూడా నియోజకవర్గంలో brs పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. ముస్లిం సోదరులు కూడా అంటున్నారు, స్వతంత్రం వచ్చిన కాంచి ఏ ప్రభుత్వంలో కూడా మైనార్టీ మంత్రి లేకుండా లేరు, ఇది మొదటిసారి మా మంత్రి లేరు, శాసనసభలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు, శాసన మండలిలో ఒక్క mlc కూడా లేరు. ముస్లింల కింద ద్రోహం తలపెట్టారు, బడ్జెట్ కూడా కేటాయించలే, ఏ రకమైన పథకం కూడా లేదు, రంజాన్ సంబంధించిన కానుకలు లేవు, బతుకమ్మలకు సంబంధించిన చీరలు కూడా రాలేదు, క్రిస్టియన్లకు సంబంధించిన క్రిస్మస్ కానుకలు కూడా రాలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం డోకా చేసింది. ఆరు గ్యారెంటీల అమలుకి ఎక్కడ కూడా మరి వంద రోజులు చేస్తామని రెండు సంవత్సరాలైనా అమలు పరచలే. ఇది డోకా ప్రభుత్వం, డోకా చేసిన పార్టీ కనుక ఈ ఎన్నికల బుద్ధి చెప్తామనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. యావత్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం కూడా స్లమ్ నియోజకవర్గం. తొంభై ఐదు శాతం ఈ నియోజకవర్గంలో ప్రభుత్వ స్థలాలలో పేదలు కట్టుకున్న ఇండ్లు హైడ్రా పేరిట భయకంపితులు చేసి వారి ఇండ్లు ఏ రాత్రి ఏ పగలు కూల్స్తారనే భయంతో ఉన్నారు. కనుక ఈ ప్రభుత్వం కనుక మళ్ళీ ఎన్నుకుంటే డోకా చేసిన ప్రభుత్వాన్ని అభినందించినట్లు అవుద్ది. వంద రోజుల హామీలు అమలు పరుస్తామన్న ఈ పార్టీ ప్రభుత్వం రెండేళ్ళైనా అమలు పరచకపోయినా తిరిగి మేము ఓట్లేస్తే వారి అబద్ధ మాటల్ని మేము నమ్మినట్టుగా మరో మూడేళ్ళ అవకాశం ఇచ్చినట్లుగా అవుద్ది. కనుక congress పార్టీ ఖచ్చితంగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశం కూడా ప్రజల్లో ఉంది. క్యాండిడేట్ పట్ల సానుభూతి ఉంది, హైడ్రా పట్ల భయం ఉంది. ఈ ఆరు గ్యారెంటీల మీద ప్రజలు చాలా తీవ్రంగా వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా విజయం మా వైపు ఉందనేది మాకు చాలా స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి.
అంటే సార్, congress అభ్యర్థి నవీన్ యాదవ్ను గెలిపించడానికే ఎంఐఎం అభ్యర్థిని పెట్టలేదు, పోటీ చేయట్లేదని కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి.
ఎంఐఎం అక్కడ చాలా బలహీనంగా ఉంది. ఒకవేళ ఆ ఎంఐఎం కనుక పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తే ఎంఐఎం ఓట్లు తక్కువ ఉన్నాయి, నాన్ ఎంఐఎం ముస్లింలు చాలామంది ఉన్నారు. ముస్లిం జాతి అంతా కూడా ఎంఐఎం కాదు, వారి పర్సంటేజ్ చాలా పాత బస్తీలో వారి ప్రభావం తప్ప ఇక్కడ వారి ప్రభావం చాలా తక్కువ ఉంది. లక్ష ముప్పై ఐదు వేల ఓట్లలో లక్ష పైన ఎంఐఎంకు సంబంధం లేని ముస్లిం సోదరులే ఉన్నారు. వారందరూ కూడా మా పక్షాన ఉన్నారు. ఎంఐఎం మద్దతు ఇస్తారంటే ముస్లింలంతా కూడా తిరుగుబాటు చేసి వ్యతిరేకించే అవకాశం ఉంది. బీహార్లో మాత్రం అక్కడ congress మీద వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. ఇక్కడ మాత్రం వచ్చి congress సంకన చేరి మద్దతు చేస్తామంటే అంత అమాయకంగా కూడా ముస్లిం సోదరులు లేరు. ఖచ్చితంగా నవీన్ యాదవ్ మీద అనేకమైన ఆరోపణలు ఉన్నాయి. వారి కుటుంబం ఏంది, ఆయన క్యారెక్టర్ ఏంది, వారి ఆగడాలు ఏంది, వాళ్ళ గుండాయిజం, వారి యొక్క దౌర్జన్యం ఏంది, వారి కబ్జాలు ఏంటి, వారి స్వభావం ఏందనేది ఖచ్చితంగా తెలుసు. నవీన్ యాదవ్ లాంటి వాడికి ఓటేసి గెలిపిస్తే అక్కడున్న పేదలందరూ కూడా ఆ గుడిసెలు, వారు నిర్మించుకున్న చిన్న చిన్న ఇండ్లు కూడా వదిలేసుకొని పోయే రోజులు వస్తాయని మేమనడు కాదు, అక్కడ ప్రజలే మాకు చెప్తారు. కనుక రిజల్ట్ కూడా అట్లనే కనిపిస్తుంది, మాకు అర్థమవుతుంది.
అంటే సార్, నవంబర్ పదకొండో తారీఖు పోలింగ్, ఇంకా కరెక్ట్గా వన్ మంత్ మాత్రమే ఉంది. ప్రచారం ఏ విధంగా సాగుతుంది brs పార్టీ తరఫున?
ప్రచారం పకడ్బందీగా ఉంటుంది. ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా మేము వదులుకోం.
ఈ ఎన్నిక గెలవడానికి కావాల్సిన అన్ని ప్రయత్నం మేము చేస్తాం. ప్రజల మద్దతు ఉంది, ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది. కేసీఆర్ గారు రావాలనే ఆ నినాదం బలంగా ఏర్పడుతున్నది. కేసీఆర్ గారిని బలోపేతం చేయాలి, brs పార్టీని బలోపేతం చేయాలి. ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా కారు గుర్తు అక్కడ గెలవాలి, సునీతమ్మ గెలవాలి అనేటువంటి అభిప్రాయం అక్కడ స్పష్టంగా ఉంది. ఈ సంకేతాలు చివరిదాకా ఇదే రీతిలో ఉంటాయని మేము భావిస్తున్నాం.
రైట్, చూశారు కదా, మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కనుక congress పట్ల ప్రభుత్వం congress ప్రభుత్వం పట్ల అయితే మాత్రం ప్రజల నుంచి వ్యతిరేకత ఉందని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆ brs ప్రభుత్వం ఖచ్చితంగా గెలిచి తీరుతుందని అయితే మాత్రం brs అభ్యర్థి మాగంటి సునీత గెలుపు తథ్యమని అయితే మాత్రం brs MLC Thakkalapalli Ravinder చెప్పుకొచ్చారు. కానీ శ్రీకాంత్, దేవా, వార్త, హైదరాబాద్.